ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Parchur నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. నెహ్రూ కాలనీలో కోటి వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను మంత్రి పయ్యావుల కేశవ్ ప్రారంభించారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. తదుపరి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నాగులపాలెంలో ఎనభై లక్షల వ్యయంతో నిర్మించిన రోడ్లను ప్రారంభించారు. ప్రజల సమస్యలను తక్షణమే గుర్తించి పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ముందుగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం క్రింద పర్చూరు నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మమేకమయ్యారు. కార్యక్రమంలో మంత్రి పయ్యావులతో పాటు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిపేచినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చు ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం.
ఏలూరి సాంబన్నోని వెంటే కదిలి వస్తున్నారు జనమంతా. ఏలూరి సాంబన్నో గెలిపించుకుంటాము మేమంతా.
మా పేదోళ్ల కష్టాలు చూసినావయ్యా, జన్మభూమికే సేవ చేయ కదిలినావయ్యా, యువతి యువకులకు నీవంటే ప్రాణాలేనయ్యా, వారికి ఉపాధి అవకాశాలు చూపించావయ్యా. నేనున్నానని దళితులకు ధైర్యాన్నే కల్పిస్తావు, టీడీపీ పార్టీ మనకు అండదండగుంటుందన్నావు, అంబేద్కర్ జగజీవన్ ఆశయమే నీదన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, ఉంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసి.
కూడా దానికి కృతజ్ఞతగా ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడాక ఈ గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న సమస్యలు, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మన హిందూ శ్మశాన వాటికి సంబంధించి కానీ, అలాగే ముస్లిం బరియల్ గ్రౌండ్ కానీ, పొలాలకి వెళ్ళే రింగ్ రింగ్ రోడ్లు కానీ, మన ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం ఉదాత్తరంతో అన్ని ప్రయారిటీ బేసిస్ మీద చేసుకుంటా వస్తా ఉంది. ఈరోజు ఎనభై లక్షల రూపాయల పనులకి ఇప్పుడే నేను మన గౌరవ మంత్రివర్యులు పయ్యావుల కేశవన్న ఆధ్వర్యంలో వాటిని ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఇంకా ముస్లిం బరియల్ గ్రౌండ్కి సంబంధించి.
జెడ్పీ శాంక్షన్ వచ్చింది, అది కూడా పనులు చేయాలి, ఇంకా పనులు ఉన్నాయి. మన హిందూ బలి కూడా చేస్తాం. వీటన్నిటికన్నా ముఖ్యమైనది మీ అందరి తరఫున మీ అందరి మనసులో ఉన్న రెండు కోరికల్ని గౌరవ మంత్రివర్యులు శ్రీ కేశవ్ గారిని ఈ సందర్భంగా వారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. ఒకటి, మనం పై నుంచి పడిన నీళ్ళన్నీ కూడా, వర్షపు నీళ్ళన్నీ కూడా మన గ్రామం మీదుగా అటు వాగులోకి వెళ్ళి సముద్రంలోకి వెళ్తాయి. కాబట్టి సన్నవానకి లేకపోతే పైన పడిన వచ్చిన చిన్న వరద కూడా మన పంట పొలాలన్నీ కూడా ముంపుకు గురవుతాయి.
సోదరుడు సాంబశివరావు గారికి, నాగులపాలెం గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అపూర్వమైనటువంటి అభిమానాన్ని చూపించారు. మా సోదరుడు ఎంత కష్టపడుతున్నాడు అనే దానికి మీ అభిమానం అక్కడే కళ్ళ ముందు కనపడతా ఉంది. అడుగు అడుగునా కూడా మావాడు వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు, మా అన్న వచ్చాడు, నా కొడుకు వచ్చాడు అనేటువంటి అభిమానం మీ కళ్ళల్లో, మీ చేతల్లో, మీ ఆప్యాయతలో కనపడుతుంది. రాజకీయ నాయకుడికి రాజకీయ నాయకుడికి కోట్లు ఇచ్చినా సంతోషం రాదు, కానీ ఈ అభిమానాన్ని సంపాదించుకుంటే అదే వందల కోట్లకు సమానం అనేటువంటి చెప్తా ఉన్నారు. అట్లాంటి అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి నాయకుడు ఎంతో కష్టపడితే తప్ప అక్కడి దాకా రాలేడు. ఆయన వ్యాపారాలను వదిలేసి మనకి పిలిస్తే పలికేది ఎవరు? కష్టం వస్తే నిలబడేది ఎవరు? ఇంక అంతకన్నా మనం కోరుకునేది నాయకుడి నుంచి ఏం కోరుకుంటాం? ఎన్నికలకు వస్తారు కొంతమంది, ఆ తర్వాత దేశాన్ని వదిలి వెళ్ళిపోతారు, మళ్ళా తిరిగి చూడుకుంటుంటారు. సమస్యలు ఎక్కడుంటే మా సాంబా అక్కడ ఉంటాడు. అది రోడ్డు కావచ్చు, నీళ్లు కావచ్చు, రైతుల పొగాకు సమస్య కావచ్చు. పొగాకు సమస్య మీద ఇక్కడ కాదు, మార్కెట్ యార్డ్లో మాట్లాడతాను. ఇది నాగులపాలెం వరకు మాట్లాడదాం. ఇక్కడ మంచి నాయకుడిని నిలబెట్టుకున్నందుకు ఆయన ఇవాళ మీకోసం నిలబడుతున్నాడు, మా మీద అవసరమైతే కలబడుతున్నాడు కూడా. నువ్వు ఎందుకు చేయవు మాకి అనేటువంటిది యుద్ధం చేస్తున్నాడు ప్రతి దగ్గర కూడా. ఈడ సమస్య ఉంది అని అంటే, సాంబా వస్తున్నాడు అని అంటే మేము ఆఫీస్ ఖాళీ చేసుకుని ప్రశాంతంగా టైం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది మాకు. చనువుతోటి, ప్రేమతోటి, ఆ అభిమానం ఆయన మీతో ఎట్లుంటాడో మాతో కూడా అట్లే ఉంటాడు. కాబట్టి మేమందరం కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే ఆయనకి పనిచేయాలనేటువంటి ఆలోచనతో చేస్తూ ఉంటాం. ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా ఆ సాంబాలో ఒకటే ఉంటుంది, నవ్వు ఒకటి కనిపిస్తుంది, మిగిలినవి ఏం బయటికి కనపడవు. అవునా?
ఆ నవ్వే ఒక వరం.
సో అదే ఆయన అసెట్. కాబట్టి మంచి నాయకుడిని మీరు ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మన జీవితాల్లో మార్పు రావాలి అని అంటే ఆ కష్టపడే నాయకుడిని గుర్తించడమే మనం చేయాల్సినటువంటి. ఇవాళ మనం ఎవరమో అన్నీ మనం కోరుకున్న సుఖాలు సంతోషాలు ఎవరు అనుభవించడం లేదు. ప్రతి దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అనుభవించినటువంటి కష్టాలు ప్రతి కుటుంబాన్ని కూడా తాకాయి ఈరోజు. ఆ ఆ పరిస్థితుల్లో మనకి చంద్రబాబు నాయుడు ఎంత ధైర్యాన్ని ఇచ్చాడో స్థానికంగా సాంబశివరావు కూడా అట్లే నిలబడ్డాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చా కూడా మనందరికీ కూడా అండగా నిలబడుతున్నాడు. ఆయన ఈ రోజు మీకోసం చేస్తున్నాడు. పొగాకు రైతుల దగ్గర నుంచి మొదలుకొని మీ సిమెంట్ రోడ్లు కావచ్చు, ఇప్పుడు నాకు రాగానే లిస్ట్ చెప్తా ఉన్నాడు అక్కడి నుంచి ఇక్కడ దాకా. ఈ రోజు నేను ఇక్కడ
రైతు కుటుంబాలు, రైతు కూలీల కుటుంబాల నుంచి వచ్చిన ప్రజలు గత సంవత్సరం కాలంగా మన ప్రభుత్వం ఏర్పడాక మన గ్రామాల్లో ఎంతో కొంత పురోగతి, అటు సిమెంట్ రోడ్ల నిర్మాణంలో కానీ, సైడ్ కాలువలు కానీ, లేకపోతే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేసే దాంట్లో కొంతమేరకు సాధించినప్పటికీ ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. మనం ఒకసారి చూస్తే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కుక్కల చింపని విస్తరణ చేశారు. ఇప్పుడు దాన్ని బాగు చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రాష్ట్ర ప్రజలందరూ పెడితే, ఆర్థిక పరిస్థితిని బాగు చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మన కేశవన్న మీద పెట్టారు. కాబట్టి వారికి అపారమైన అనుభవం, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉండి చిన్న గ్రామ స్థాయి సమస్య నుంచి అంతర్జాతీయ విషయాల వరకు ఒక స్పష్టమైన అవగాహనతో ఉన్న వ్యక్తి, బ్రహ్మాండంగా చదువుకొని రాజకీయాల్లో ఉన్నత విద్యావంతులు ఒక కొత్త రాజకీయానికి తెరలేపుతారనే దానికి ఒక ఐకానిక్గా ఉన్న వ్యక్తి, మాలాంటి ఎంతో మంది శాసనసభ్యులకి ఒక మోడల్గా నిలిచే వ్యక్తి మన పయ్యావుల కేశవ్ గారు. మీరు చూసుంటారు, ఆయన మైక్ పట్టుకుంటే అసెంబ్లీలో ఆ రోజు అపోజిషన్ లీడర్గా మైక్ పట్టుకుంటే ఆ రోజు ఉన్న ప్రభుత్వానికి వణికిపోయేది. అలాగే ప్రభుత్వంలో మైక్ పట్టుకుంటే అపోజిషన్ మాట్లాడడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే ఏ మాట ఏదైనా సరే ఒక స్పష్టతతో, అవగాహనతో, బాధ్యతగా ప్రజలకి విషయాన్ని అర్థమయ్యే రీతిలో చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి. ఈరోజు రాష్ట్రం అప్పుల ఊబిలో చిక్కుకుపోయింది.
ఏమాత్రం ఆర్థికంగా ముందుకెళ్లే పరిస్థితి లేదు, అభివృద్ధి లేదు, వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయినాయి. ఉదాహరణకి మన వ్యవసాయ డిపార్ట్మెంట్లో డెబ్బైకి పైగా స్కీములుంటే గత ఐదు సంవత్సరాలు ఒక్క స్కీమ్ కూడా రన్ కాకుండా అన్నీ కూడా మూలన పడేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను కూడా పక్కన పడేసి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దుర్మార్గంగా ప్రవర్తించింది. సరే, ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, అపారమైన అనుభవం కలిగిన వ్యక్తులు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. గతంలో ఎప్పుడు రాని మెజారిటీలు సీట్లు మన ప్రభుత్వం ఏర్పడింది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ బాధ్యతని సమర్థవంతంగా ఎవరు నిర్వర్తించగలరని చెప్పి పరిశీలించి ఈ నూట అరవై మూడు మందిలో సమర్థవంతంగా చాలా చక్కగా ఈ బాధ్యత నిర్వహించే వ్యక్తి మన కేశవ్ గారు అని చెప్పి నమ్మి చంద్రబాబు నాయుడు గారు వారి మీద బాధ్యత పెట్టారు. ఈ సంవత్సరంన్నర కాలంగా చూస్తే మనం ఇంకా సంవత్సరంన్నర కాలేదు, అయినప్పటికీ ప్రతి ఒక్క ఒక ఇంట్లో ఒక మధ్యతరగతి సాధారణ పెద్దమ్మ లేకపోతే అక్కో వారి కుటుంబాన్ని ఎంత ఒత్తికగా పొదుపుగా జాగ్రత్తగా పట్టకొస్తుందో అంతకన్నా జాగ్రత్తగా ఈ రాష్ట్ర ఖజానాని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు వారు. వారిది కూడా పూర్తిగా వ్యవసాయక నియోజకవర్గం, రైతుల కష్టాలు బాధలు బాగా తెలిసిన వ్యక్తి, బాగా చదువుకొని మంచి అవగాహన ఉన్న వ్యక్తి. నాకు వ్యక్తిగతంగా ఈ తెలుగుదేశం పార్టీలో నేను పనిచేసిన మొదటి రోజు నుంచి చేదోడు వాదోడుగా ఉండి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న వ్యక్తి మన కేశవన్న. ఆయన మన నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో పనులు వారి దృష్టిలో పెట్టడం జరిగింది. మన నియోజకవర్గంలో ముఖ్యంగా వర్ష వర్షం వచ్చిందంటే రైతు గుండెల చేతిలో పెట్టుకొని దారుణమైన పరిస్థితి ఉండేది. అలాంటి ఈ కాలంలో డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ బాగు చేసుకోవాలి. మేము చిట్ట చివరిలో ఉన్నాం, సముద్రం దగ్గరగా ఉన్నాం, నాగార్జున సాగర్ కొమ్మూరు కాలువకి చివరిలో ఉన్నాం. ఈ యొక్క వరదలు మా మీద నుంచి పోతా ఉంటాయి. ఈ రొంపేరు కానీ లేకపోతే ఇతర డ్రైన్లు అన్నిటికీ వాటి మా మీద వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఆ కాలంలోనేమో నీళ్లు రావు, ఇక్కడేమో నీళ్లు వరదలు వచ్చి మా పంట పొలాలు పాడైపోతున్నాయి. దీనికి కొంచెం పెద్ద మనసుతో కొంచెం పెద్ద అమౌంటే కావాల్సి వస్తుంది, ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పి వారికి ఈరోజు పేపర్లు కూడా అన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా మన నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి వారికి ఇవ్వడం జరిగింది. గట్టిగా మీరందరూ చెప్ప.
మంది వచ్చి పలకరిస్తారు అని అంటే అర్థం ఏంది అని అంటే ఆ ప్రజల మనసుల్లో అతను ఉన్నాడు అనేటువంటిది. వందల వేల మంది ఈరోజు సాంబశివరావు నడుస్తూ ఉంటే మా అన్న తమ్ముడు నువ్వు బాగుండాలి అని ఆశీర్వదించడానికి వస్తున్నారు అని అంటే ఆయన వాళ్ళకి చేస్తున్నటువంటి సేవ ఎట్లుంది అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇక్కడ కష్టం వస్తే కనపడేది ఎవరు మనకి? ఎవరు? మా అక్కలు చెప్పడంలా సాంబన్న మన కష్టం రాకముందే వచ్చి నిలబడతాడు. పొగాకు రైతుల కష్టం వస్తే అది చెప్పి మిగిలిందని లేకపోతా. మా అందరికీ నిజంగా పొగాకు రైతుల సమస్య మొదలైంది అన్నది తెలియకముందే సాంబశివరావు గారు దాని మీద చర్చ మొదలుపెట్టాడు. అన్న, ఇది కంపెనీలు పేపర్లో రాసిచ్చినారు, ఇవాళ మొగం చాటేస్తున్నారు, కనపడడం లేదు, రైతులు గందరగోళంలో ఉన్నారు అని అంటే సమస్య ఇంత తీవ్రంగా ఉందనేది కూడా మొదట మాకు తెలియలేదు. సాంబశివరావు గారు దాన్ని మొదట దృష్టికి తీసుకొచ్చి వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకొచ్చాడు ఇక్కడికి, అవునా కదా? సమస్య తీవ్రతని చెప్పేదానికోసమే ఆయన ప్రయత్నం చేశాడు. జిల్లా మంత్రి రవి గారితో పాటు వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకొచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైనా కూడా సమస్య ఎక్కడొస్తుంది అందరికీ అంటే కష్టాల్లో ఉన్నటువంటి దగ్గర లక్ష్మీదేవి దగ్గర సమస్య వస్తుంది. మరి ఈ ఇబ్బందుల్లో ఏం చేయాలి అని చెప్పి ఒక మీటింగ్ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యకు నాకు పరిష్కారంతో రండి, సమస్య కాదు నాకు రైతులకు ఎంత కష్టమైనా సరే దీన్ని సొల్యూషన్తో రండి అన్నప్పుడు మేము అధికారులు అందరం కూడా మొదలుపెట్టి ఈ సమస్య బర్లీ పొగాకు సమస్యకి కొనుగోలు చేయాలి, లాభమా నష్టమా అనేటువంటిది చూడకూడదు. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాల్సిన బాధ్యత మాది మనది అనేటువంటిది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి టీంలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. రూపాయి వస్తుందా రూపాయి పోతుందా అనేటువంటిది మేము ఆలోచించలేదు. ఒక మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మేము నిలబడాలి, అది మాకెంత కష్టమైనా సరే దాన్ని భరించాలి అనేటువంటి దాంతోనే ఇవాళ పడ్డాం. ఇవాళ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాం, ఆర్డర్లు జారీ చేశాం, జీవోలు జారీ చేశాం. ఐదేళ్లలో కాదు, పదేళ్లలో కాదు, ఇరవై ఏళ్లలో కాదు, ఎప్పుడైనా ప్రభుత్వం బర్లీ పొగాకును కొనిందా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా రైతుల్ని. కొనిందా? మరి కొనాలి అన్న ఆలోచన చేసినటువంటి సాంబశివరావును మనం అభినందించాలా లేదా? ఆ తర్వాత కొని తీరాల్సిందే అని ఆదేశాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు చెప్పాలా లేదా? మేము డబ్బులుండి కొనట్లేదు తల్లి, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. నిజంగా చెప్పాలంటే మీ పరిస్థితి ఏందో నా పరిస్థితి కూడా అదే. బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు అని అంటే నా లెక్కలో కుటుంబాన్ని నడిపేటువంటి తల్లే బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్. మీరే నాకు ఆదర్శం తల్లి. ఒక రూపాయిని ఎక్కడ పట్టుకోవాలా, ఒక రూపాయిని ఎక్కడ ఖర్చు పెట్టాలా అనేటువంటిది మీకు తెలిసినట్టుగా మా అన్నయ్యలకు తెలియదు. మా అన్నయ్యలకు సాయంత్రం అయితేనే వేరే ఆలోచనలు వస్తాయి, అన్నీ మర్చిపోతారు.
మీరు అట్లా కాదు, కడుపు కట్టుకోనైనా సరే కొడుకు బాగుండాలా అని చూస్తారు, కడుపు కట్టుకోనైనా సరే మొగుడు బాగుండాలా అని చూస్తారు. అవునా కాదమ్మా?
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.